ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పిడపర్తిపాలెం సమీపంలోని కృష్ణానది వద్దకు వచ్చాం. గంట గంటకి వరద ఉధృతి పెరుగుతుంది. ఉదయం 4 గంటల సమయంలో 2,30,000 క్యూసెక్కులు కృష్ణానదిలో ప్రవహిస్తుంటే 6 గంటల సమయానికి 2,37,000 క్యూసెక్కుల నీరు వరద నీరు వెళ్తుంది. అదే 8 గంటలకు వచ్చేపటికే 2,65,000 క్యూసెక్కులు వరద నీరు దిగువకు వెళ్తున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం మనం పిడపర్తిపాలెం సమీపంలోని పొలాల దగ్గరకు వచ్చాం. వరద నీరు అయితే ఇప్పుడు ఈ పంట పొలాల దగ్గరకు వచ్చింది. కానీ ఈ వరద తాకిడికి ప్రస్తుతానికైతే పంటలు ముంపుకు గురయ్యే అవకాశం లేదు. అయితే 3,96,000 క్యూసెక్కులు కనుక వరద నీరు వచ్చినట్లయితే ఈ లోతట్టు ప్రాంతాల్లోని పంట పొలాలన్నీ మునిగిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ కనుక చూసినట్లయితే ఎంత వేగంగా వరద నీరు వస్తుందో మనకు అర్థమవుతుంది. వరద ఉధృతి భారీగా పెరిగే అవకాశం ఉందని 10 రోజుల క్రితమే డెల్టా న్యూస్ ద్వారా మనం రైతులకు సూచనలు ఇచ్చాము.
ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.